విమలాదిత్యుని కుమారుడు రాజరాజ నరేంద్రుడు. ఈ రాజరాజ నరేంద్రుడు రాజమహేంద్ర వరాన్ని రాజధానిగా చేసుకుని వెంగి రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఈయన ఆస్థానంలో నన్నయ్య భట్టారకుడు అనే కవి ఉన్నాడు. ఒకరోజు రాజరాజ నరేంద్రుడు నన్నయ్య భట్టారకుడిని పిలిచి ఇలా అంటున్నాడు: ఓ మహానుభావ, మీరు రాసిన ఎన్నో కావ్యాలు, గ్రంథాలు నేను చదివాను. వాటి అన్నిటి ఎడల నాకు మహాభారతం అంటే మిక్కిలి ప్రీతి ఏర్పడింది. నాకు మా పూర్వీకులైన పాండవుల గురించి తెలుసుకోవాలి అని ఉంది. దయచేసి ఈ మహాభారతాన్ని సంస్కృతంలోకి అనువదించగలరా అని అడుగుతాడు. ఓ మహారాజా, మహాభారతాన్ని తెలుగులోకి అనువదించడం అంటే ఆకాశంలోని చుక్కలు లెక్కబెట్టడం లాంటిది. అయినా మీరు ఆజ్ఞాపించారు గనక నేను తప్పకుండా నా ప్రయత్నం నేను చేస్తాను. వ్యాసుడు 3 సంవత్సరాలు కష్టపడి మహాభారతాన్ని రచించాడు. ఈ మహాభారత గ్రంథాన్ని స్వర్గలోకంలో చెప్పడానికి నారద మహాముని, పితృలోకంలో చెప్పడానికి దేవలుణ్ణి, గరుడ గంధర్వ యక్ష రాక్షస లోకాల్లో చెప్పడానికి తన కుమారుడైన శుకమహర్షిని, స్వర్గలోకంలో చెప్పడానికి సుమంతుణ్ణి, మానవలోకంలో చెప్పడానికి వైశంపాయనుణ్ణి నియమించాడు. పూర్వం దేవతలకు అసురులకు మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. అదే మాదిరిగా ఇప్పుడు మహాభారత యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో భీష్ముడు 10 రోజులు భీకర యుద్ధం చేశాడు. ద్రోణాచార్యుడు 5 రోజులు భీకర యుద్ధం చేశాడు. కర్ణుడు 2 రోజులు యుద్ధం చేశాడు. శల్యుడు అర్ధరోజు యుద్ధం చేశాడు. ఇలా వీరంతా సైన్యానికి సేనా నాయకత్వాన్ని వహించారు. మిగిలిన సగం దినం భీముడు సుయోధనుడు మధ్య గదాయుద్ధం జరిగింది. ఈ మహాభారత యుద్ధంలో పాండవుల పక్షాన 7 అక్షౌహిణులు, కౌరవుల పక్షాన 11 అక్షౌహిణులు పాలు పంచుకున్నాయి. శమంత పంచకం అనే ప్రదేశంలో 18 రోజుల పాటు ఒకరినొకరు చంపుకుని 18 అక్షౌహిణుల సైన్యం మరణించారు.
ఇక్కడ 18 అక్షౌహిణులు అన్నారు, సమంత పంచకం అన్నారు. వాటి అర్థం ఏంటో మీకు సవివరంగా వివరిస్తాను, వినండి. అసలు ఈ యుద్ధం ఎందుకు జరిగింది? కౌరవులకు పాండవులకు వైర్యం ఎందుకు ఏర్పడింది? అసలు ఈ భీష్ముడెవడు అనే వివరాలు చెప్తాను, వినండి. త్రేతాయుగం ద్వాపరయుగం సంధి కాలంలో మదించిన ద్వేషంతో పరశురాముడు 21 సార్లు క్షత్రియ వంశాలను నిర్మూలించాడు. పరశురాముడు కోపంతో తన గండ్రగొడ్డలి చేతపట్టి మదించిన ద్వేషంతో 21 మార్లు భూమండలం అంతా తిరిగి కనబడిన క్షత్రియుడు తల నరికి క్షత్రియ వంశం అనేదే లేకుండా క్షత్రియ వంశాలన్నింటినీ నాశనం చేశాడు. అలా పరశురాముడు చంపిన క్షత్రియుల రక్తం 7 పాయలుగా నదిలాగా పారింది. అలా ఆ పాయలలో పారుతూ ఉన్న క్షత్రియుల యొక్క రక్తంలో పరశురాముడు తన తండ్రి జమదగ్ని యొక్క పితృతర్పణాలు విడిచాడు. దాంతో పరశురాముడికి క్షత్రియ వంశాలపైన ఉన్న పగ చల్లారింది. పరశురాముడు క్షత్రియులను చంపి రక్తం పారిచిన ఆ ప్రదేశానికి శమంత పంచకం అనే పేరొచ్చింది. ఇక అక్షౌహిణి అంటే ఎంత, 18 అక్షౌహిణుల సైన్యం అంటే ఎంత అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఒక రథం, ఒక ఏనుగు, 3 వాహ్యములు అంటే గుర్రాలు, 5 సైనికులు కలిపితే పతి అని పిలుస్తారు. వీటిని మహాభారత కాలం నాటి గణాంకాలు అని పిలుచుకోవచ్చు. అటువంటి పతులు మూడైతే సేనాముఖం అంటారు. అటువంటి సేనాముఖాలు మూడైతే గుల్మం అవుతుంది. అలాంటి గుల్మములు 3 కలిపితే గణము అవుతుంది. అటువంటి గణములు 3 కలిపితే బాహ్యములు అవుతుంది. అటువంటి బాహ్యములు 3 కలిస్తే పృతము అవుతుంది. అలాంటి పృతములు 3 కలిస్తే చామువు అవుతుంది. అలా 3 చామువులు కలిస్తే అనీకిని అవుతుంది. అటువంటి అనీకునులు 10 అయితే ఒక అక్షౌహిణి అవుతుంది. అంటే అక్షౌహిణి అంటే 21,870 రథాలు, 21,870 ఏనుగులు, 65,610 వాహ్యములు అంటే గుర్రాలు, 1,09,350 భటులు కలిపితే ఒక అక్షౌహిణి అవుతుంది.
అటువంటి అక్షౌహిణులు 18 అక్షౌహిణుల సైన్యంతో కూరి కురు వీరులు యుద్ధం చేశారు కాబట్టే ఆ ప్రదేశానికి కురుక్షేత్రం అనే పేరు వచ్చింది. ఇది మహాభారతం యొక్క యుద్ధం సైన్య విశేషాలు. ఇక ఈ మహాభారతం అనే మహాకావ్యాన్ని ఇప్పటి ఏఐ టెక్నాలజీని యూజ్ చేసి మీ ముందు ఉంచే ప్రయత్నం చేయబోతున్నాం. మహాభారతం అంటే కేవలం ఒక గ్రంథం, ఒక కథ మాత్రమే కాదు. మానవ జీవితంలో ఎలా బ్రతకాలి, మనిషి జీవితంలో కష్ట సుఖాలు, లాభ నష్టాలు, ఈర్ష్యా ద్వేషాలు, ద్రోహం, కుట్ర, పగ, ప్రతీకారాలు, యుద్ధం, శస్త్రాస్త్రాలు, మనిషిలోని రాక్షసత్వం, ధర్మగుణం, స్నేహం, నమ్మకం మొదలైన ఎన్నో విషయాలు మనం ఈ మహాభారత గ్రంథం ద్వారా తెలుసుకోవచ్చు. ఇటువంటి ఈ మహాభారత గ్రంథంలోని మహాయోధులు, అతిరథ మహారథులు, వీరు చేసిన యుద్ధం, కురుక్షేత్ర యుద్ధంలో జరిగిన రక్తపాతం, ఇటువంటివి ఎన్నో మరెన్నో మహాకథలు ఇందులో ఉన్నాయి. మన నిత్య జీవితంలో మనిషి పాటించవలసిన ఎన్నో నియమాలు ఈ మహాభారత గ్రంథం ద్వారా మనకు తెలుస్తూ ఉన్నాయి. ఇటువంటి మహాభారత కథను మనం ఇక నెక్స్ట్ వీడియో నుండి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.